శివరాత్రి రోజు మీరు ఏ టైంకి నిద్రలేవాలి, ఏ రంగు దుస్తులు ధరించాలి, అలాగే జాగారం ఏ టైం నుంచి ఏ టైం వరకు చేయాలి, అలాగే ఏ మంత్రాన్ని చదివితే మీకు శివరాత్రి యొక్క ఫలం హండ్రెడ్ పర్సెంట్ దక్కుతుంది, అలాగే ఎలాంటి ఫలాహార ఆహారాలు తీసుకోవాలి జాగారం టైంలో, ఏ పనులు శివరాత్రి రోజు చేయాలి, ఏ పనుల జోలికి అస్సలు వెళ్ళకూడదు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
గాయత్రి జ్యోతిషాలను ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి రోజు పన్నెండు రాసుల్లో జన్మించిన వాళ్ళు కూడా ఎలా శివుణ్ణి ఆరాధిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే మనం ఎప్పుడు కమర్షియలే కాబట్టి ఖచ్చితంగా శివుణ్ణి మహాశివరాత్రి రోజున పన్నెండు రాసుల్లో ఎవరు మొదటి ప్రయారిటీ అంటే ఎవరికైతే శని మహాదశ, చంద్ర మహాదశ, రాహు మహాదశ, కేతు మహాదశ జరుగుతుందో వీళ్ళు ఖచ్చితంగా మహాశివరాత్రి రోజు మేము చెప్పినట్టుగా శివారాధన చేయడం వలన ఆ దశలు అనుకూలించి ఖచ్చితంగా తర్వాత రోజుల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా మిగతా దశలు జరిగే వాళ్ళు చేయకూడదా అంటే ఖచ్చితంగా శివుడు నవగ్రహాలను కంట్రోల్ చేస్తాడు, పంచభూతాలను కూడా కంట్రోల్ చేస్తాడు. కాబట్టి వాళ్ళు కూడా చేయాలి, అందరూ చేయాలి. అయితే ఈ నాలుగు దశలు అంతర్దశలు వాళ్ళు చేయడం వలన తప్పకుండా ఇంకా మరింత మేలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే శివరాత్రి రోజు ఎన్నింటికి లేవాలి, ఏ రంగు దుస్తులు ధరించాలి అంటే శివరాత్రి రోజు కనీసం సూర్యోదయానికి రెండు గంటల ముందు లేవడం చాలా చాలా మంచిది. కనీసం నాలుగు మూడు గంటలకు అందరూ లేస్తారు, ఆ టైంలో లేచి వెల్ లేవడం చాలా చాలా మంచిది. అలాగే తలస్నానం చేసిన తర్వాత తెలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. శివరాత్రి రోజంతా కూడా, అంటే ఆ రోజు నుంచి తర్వాత రోజు ఆరు గంటల వరకు కూడా తెలుపు రంగు దుస్తులు ధరించే అవకాశం ఉంటే ధరించండి, చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. పొద్దున్న మూడు గంటలకు లేచి తలస్నానం చేసి తెలుపు రంగు దుస్తులు ధరించి ఇంట్లో శివుడు ఫోటోను శుభ్రంగా కడిగేసి పూజామందిరాన్ని అలంకరించుకుని చిన్న శివలింగం ఉంటే ఆ శివలింగాన్ని మీరు చక్కగా అభిషేకానికి రెడీ చేసుకోండి. అయితే అభిషేకం ఏ వస్తువులతో చేయాలి, అలాగే ఎలా ఏ మంత్రంతో మనం అభిషేకం చేస్తూ ఆ ఏ మంత్రాన్ని పఠించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరైనా సరే గబుక్కుని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటారు. అయితే మీరు ఆ మూడు గంటలకు లేచిన తర్వాత కానీ జాగారం టైంలో కానీ ఓం నమ శివాయ కాకుండా ఓం అరుణాచలేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఓం నమ శివాయ కంటే ఓం అరుణాచల శివాయ నమః అనే మంత్రం మూడు కోట్ల రెట్లు అధిక ఫలితాలను ఇస్తుందని భగవాన్ రమణ మహర్షి తెలిపారు. కావాలంటే దీనికోసం స్కంద పురాణాన్ని గనక స్కంద పురాణాన్ని గనక మీరు పరిశీలించినట్లయితే స్కంద పురాణంలో కూడా దీని గురించి క్లుప్తంగా తెలియజేయబడింది. కాబట్టి ఆ రోజంతా కూడా ఓం అరుణాచల శివాయ నమః అనే మంత్రాన్ని చదవడం మంచిది. మూడు గంటల నుంచి లేచిపోయి నిద్ర లేచిన తర్వాత మీరు పూజ మొదలెట్టిన తర్వాత కొన్ని వస్తువులతో అభిషేకం చేస్తూ మీరు గనక ఓం అరుణాచలాయ శివాయ నమః అనే మంత్రాన్ని చదివితే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. నీరుతో అభిషేకం చేస్తే పది రకాల దోషాలు పో పది రకాల దోషాలు పోతాయి. పాలతో అభిషేకం చేస్తే వంద రకాల దోషాలు పోతాయి. పెరుగుతో అభిషేకం చేస్తే వెయ్యి రకాల దోషాలు పోతాయి. నెయ్యితో, ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే మూడు వేల రకాల దోషాలు పోతాయి. తేనెతో అభిషేకం చేస్తే ఐదు వేల రకాల దోషాలు పోతాయి. పంచదారతో చేస్తే పదివేల రకాల దోషాలు పోతాయి. చెరుకు రసంతో చేస్తే ఎనిమిది వేల రకాల దోషాలు పోతాయి. మామిడి పండ్ల రసంతో చేస్తే లక్ష రకాల దోషాలు పోతాయి. నారికే దళంతో, అంటే మనం వినాయకుడు సమర్పించే గడ్డి అంటారు కదా, నారికేళో దకం అంటారు దాన్ని, దాంతో ఆ నీరుతో అభిషేకం చేస్తే ముప్పై లక్షల దోషాల నివారణ పోతుంది. ద్రాక్ష రకం ద్రాక్ష రసం అత్యంత ప్రీతికరమైంది, అభిషేకానికి ఎంతో విశిష్టమైంది. కాబట్టి ద్రాక్ష రసంతో, నల్ల ద్రాక్ష అయినా తెల్ల ద్రాక్ష అయినా ఏదో ద్రాక్ష, నల్ల ద్రాక్ష అయితే చాలా మంచిది. ఈ ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే పదివేల కోట్ల దోషాలు నివారణ అవుతాయని పురాణాలు తెలియబడింది. కాబట్టి అన్నీ కాకపోయినా కొన్ని వస్తువులు కొంచెం కొంచెంగా ఉంచుకుని మీరు స్వయంగా ఓం అరుణాచల శివాయ నమః అనుకుంటూ ఆ చిన్న శివలింగానికి ఇప్పుడు చెప్పిన వస్తువుల్లో ఏదైనా ఒక ఐదు వస్తువులతో పంచదారని డైరెక్ట్గా వేసేయాలన్నమాట. అభిషేకం చేసి ఈ మంత్రాన్ని కనీసం వెయ్యి ఎనిమిది సార్లు పొద్దున్నే పూర్తి చేస్తే చాలా చాలా మంచిది. మళ్ళీ తర్వాత రోజు నైటు జాగారం చేయాలి కదండి, మరి ఎప్పుడు పడుకోవాలంటే శివరాత్రి రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎంతసేపు అయినా పడుకోవచ్చు. మళ్ళీ శివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ పొద్దున్నే ఆరు గంటల వరకు కూడా ఈ ఓం అరుణాచల శివాయ నమః ఎంత కుదిరితే అంత చేయడం చాలా చాలా మంచిది. కొంతమంది ఉపవాసం, కటిక ఉపవాసం చేస్తారు సాయంత్రం వరకు కూడా ఇలాగ. అయితే అది చేయగలిగిన వాళ్ళు చేయొచ్చు, చేయకపోయినా సరే శివుడు మిమ్మల్ని ఉపవాసం చేయమని చెప్పడు. అదంతా కూడా అప్పటి పరిస్థితులను బట్టి రాశారు కాబట్టి ఇప్పుడు ఉన్న షుగర్లు, బీపీలు, గ్యాసులు, నీరసాలకి ఈ ఉపవాసం అనేది అస్సలు పనికిరాదు. మీరు లైట్గా ఫుడ్ తీసుకుంటూ, ఏదో మనం ఈ మాట అనకూడదు, పందిలా తినేయకుండా లైట్గా ఫుడ్ తీసుకుంటూ అది ఏమైనా సరే అన్నం తప్ప పసుపు వేసిన పులిహోర అయినా తినొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, ఇడ్లీ తినొచ్చు, ఏదైనా తినొచ్చు. లైట్గా తింటూ చెయ్యండి, అంతే తప్ప మనం కడుపును కాల్ చేసుకుంటూ చూసిన వస్తువులన్నిటి మీద మోహం పెంచుకుంటూ ఎప్పుడు తిందామా అని ఆలోచించుకుంటూ శివనామస్మరణ చేసే కంటే శుభ్రంగా చక్కగా తిని శివనామస్మరణ చేస్తే చక్కటి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అర్ధాష్టమ శని ఉన్న వృశ్చిక రాశి వారు, అష్టమ శని ఉన్న కర్కాటక రాశి వారు, ఏలినాటి శని రాశులైన మకర, కుంభ, మీన, రాబోతున్న మేషరాశి వారు ఈ ఓం అరుణాచల శివాయ నమః అనే మంత్రంతో శివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి పొద్దున ఆరు గంటల వరకు కూడా మీరు అభిషేకం స్వామి క్షమించాలి, మీరు ఈ మంత్రజపం చేయడం వలన తప్పకుండా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా రాశుల వారు ఎవరికైతే ఇప్పుడు మనం చెప్పిన నాలుగు దశలు అంతర్దశలు జరుగుతున్నాయో వాళ్ళు కూడా ఈ శివనామస్మరణ చేయడం వలన, ఓం అరుణాచల శివాయ నమః అనే మంత్రాన్ని చదవడం వలన తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక చాలామందికి దీపారాధన ఎన్ని ఒత్తులతో చేయాలనే అనుమానం ఉంటుంది. నువ్వుల నూనెతో ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం చాలా చాలా మంచిది. మార్నింగ్ రెండు గంటలు, సాయంత్రం ఆరు గంటల నుంచి తెల్లవారు వరకు కూడా ఈ దీపారాధన వెలుగుతూ ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏ పనులు చేయకూడదు ఆ రోజున. ఎలాగో నాన్ వెజ్ తినడం బుద్ధున్న వాళ్ళు నాన్ వెజ్ తినపో తినడం కానీ బ్రహ్మచర్యం పాటించాలి కంపల్సరీ. దీంతో పాటు మనం ఎంత పూజలు చేసినప్పటికీ కూడా ఓ అరిచేయడం, కరిచేయడం, పెళ్ళం మీద, పిల్లల మీద, లేకపోతే ఈ మధ్య ఆడవాళ్ళు కూడా ఎక్కువే అరుతున్నారు అనుకోండి, మీరు కూడా భర్త మీద లేకపోతే అత్తగారు వాళ్ళ మీద, పిల్లల మీద ఓ అరిచేయడం, ప్రశాంతంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. మంత్రం చదవకపోయినా పర్లేదు, మౌనంగా ఉండడం చాలా చాలా మంచిది. ఉపవాసం చేసేసి ఓ ఆ కోపాన్నంతా ఇంట్లో వాళ్ళందరి మీద చూపిస్తే మీకు సున్నా ఫలితం వస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. కాబట్టి శివుడాజ్ఞ లేనిదే చేమైనా పుట్టదు. కాబట్టి జరిగే ప్రతి దానికి ఓ స్పందించకుండా ప్రశాంతంగా ఉండడం వలన చాలా మంచి జరుగుతుంది. అలాగే మీరు ఓ శివ అరుణాచల శివాయ నమః అనే మంత్రం చదివేటప్పుడు ఏదో శివలింగం ఫోటోని చూస్తూ చదవడం వలన చక్కటి మేలు జరిగే అవకాశం ఉంటుంది.